హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎల్లుండే తొలి ఏకాదశి, జూలై పదిహేడవ తారీఖు బుధవారం రోజున తొలి ఏకాదశి రానున్నది. ఈ తొలి ఏకాదశి రోజున పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా ఏడు జన్మల దారిద్రాలు పాపాలు అంటుకొని కటిక దారిద్రాన్ని అనుభవిస్తారు. తొలి ఏకాదశి అనేది భారతదేశంలో తప్పక ఘనంగా జరుపుకునే పండుగలో ఒకటి. ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ చిన్న పని చేస్తే చాలు, కటిక దరిద్రులు కూడా కోటేశ్వర్లాగా మారుతారు. కానీ పొరపాటున కూడా ఇంట్లో ఈ ఒక్క కూరను వండకూడదు. కాదని వండితే మాత్రం విష్ణుమూర్తి అనుగ్రహానికి గురి గురికాక తప్పదు. అయితే తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ఆనవాయితీ. తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. తొలి ఏకాదశి రోజున మన భారతీయ సంస్కృతి ప్రకారం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టడం కానీ, లేదా పేలాల పిండిని ఇతరులకి పంచిపెట్టడం కానీ చేయడం వల్ల దారిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ఎంతటి భక్తి శ్రద్ధగా విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజిస్తామో అంత మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. అంతేకాదు, ఈ తొలి ఏకాదశి రోజున లక్ష్మీదేవిని మర్చిపోకుండా పూజించాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కలగడానికి తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరు కూడా పసుపు రంగు దుస్తులు ధరించాలి. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అలానే పసుపు రంగు దుస్తులు అన్న చాలా ఇష్టం. తొలి ఏకాదశి ఎంతటి ప్రాముఖ్యత ఎందుకు అంటే, ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకుంటారు. దీనినే క్షయ ఏకాదశి లేదా దేవసేన ఏకాదశి అని లేదా తొలి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి రోజున మనం తప్పకుండా విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి. ఎందుకంటే పసుపు రంగు దుస్తులు అన్నా, పూలు అన్నా, తులసి దళాలు అన్నా, తులసి మాల అన్న, బెల్లం పానకం అన్న, పిండి దీపం అన్న విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అరటాకు అన్న, రాగి ఆకు అన్న, అంతే అంతే ఇష్టం. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి అరటాకులో నైవేద్యాన్ని సమర్పించి ఒక గ్లాసులో లేదా రాగి గ్లాసులో బెల్లం పానకాన్ని తులసి దళాలను వేసి సమర్పిస్తే కనుక అన్ని పాపాలు దారిద్రాలు తొలగిపోయి కోటి జన్మల్లో పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, మీరు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకొని మళ్ళీ ఆ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. ఈ తొలి ఏకాదశి అంటే ఈ నాలుగు నెలల కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని పండితులు చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క నాలుగు నెలల్లో మాత్రం ఏ దైవాన్ని పూజించినా, ఏ దైవనామం స్మరణ చేసినా అన్ని దారిద్రాలు తొలగిపోతాయి, కోటి జన్మల్లో పుణ్యం కలుగుతుంది. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఏ కూర వండకూడదు తెలుసుకుందాం. ఈ తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా ఇంట్లో ఈ ఒక్క కూరను వండకూడదు. సహజంగా మనకు భారతీయ సంస్కృతి ధర్మాల ప్రకారం మనం శాస్త్రంలో కొన్ని రకాలైనటువంటి నియమ నిష్టాలు ఉంటాయి. ఆ నియమ నిష్టాల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను తినకూడదు అని కూడా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాదని వాటిని ఇంట్లో వండినా తిన్నా కటిక దారిద్రుడుగా మారిపోతారు. కుబేరులాగా ఉన్న ఐశ్వర్యవంతులైనా సరే కూటికి లేక కోటి కష్టాలను అనుభవిస్తారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పొరపాటున మర్చిపోయి కూడా ఈ కూరను వండకూడదు. అయితే మరికొన్ని వస్తువులను తిన తినడం వల్ల మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ శుభప్రదమైన వస్తువులు ఏమి అంటే గనుక దానిమ్మ గింజలు. దానిమ్మ గింజలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ దానిమ్మ పండ్లను తినడం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున దానిమ్మ పండ్లను మర్చిపోకుండా తినాలి. ఈ దానిమ్మ పండ్లను తొలి ఏకాదశి రోజున తినడం వల్ల దారిద్రాలు అన్నీ దూరం అయిపోతాయి. తొలి ఏకాదశి రోజున బెండకాయ కూరలు తినవచ్చు. బెండకాయ అయినా బీరకాయ అయినా చిక్కుడుకాయ అయినా తినవచ్చు. కానీ తొలి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాలు తినకూడదు. ఈ యొక్క తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. వీలైనంత మటుకు ఆహారం తినకుండా కేవలం పాలు పండ్లతో ఉపవాసం దీక్షను చేస్తూ స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ స్వామివారి యొక్క ధ్యానంలో ఉండటం చాలా ఉత్తమం ఫలితాలను ఇస్తాయి. అలా ఎవరైతే మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ స్వామివారిని అనుగ్రహించమని వేడుకుంటూ తొలి ఏకాదశి రోజున మీ ఉదయాన్నే నిద్రలేచి స్నానాచారాలు పూర్తి చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి స్నానం చేసే నీటిలో తులసి దళాలను వేసుకొని స్నానం అనంతరం పసుపు రంగు ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించి మీరు పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో విష్ణుమూర్తి యొక్క ఫోటో అంటే ఫోటోని కడగండి. ఒకవేళ విగ్రహం ఉంటే విగ్రహానికి అభిషేకం చేసి రాగి ఆకుపైన దీపారాధన చేసి పిండి దీ దీపాలు చేయగలిగితే పిండి దీపాలను వెలిగించి తరువాత స్వామివారికి ఇష్టమైన కర్పూర హారతిని సమర్పించి పచ్చ కర్పూరాన్ని కొద్దిగా రాగి ఆకులో పెట్టి నమో నారాయణాయ నమః అనుకోవాలి. ఇలా చేస్తూ మీరు అరటి ఆకులు నైవేద్యాన్ని సమర్పించి మీ మనస్సులో ఉండే కోరికలు చెప్పుకోండి. ఈ నైవేద్యాన్ని కూడా శుచిగా శుభ్రంగా ఉండి తయారు చేయాలి. అంటే మనం చెప్పుకున్నట్లుగా స్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించి ఆవు నెయ్యి పాల ఆవు పాలతో శుచి శుభ్రతతో కలిగే దైవమైన నిర్మలమైన మనసుతో దైవనామస్మరణ చేస్తూ ఈ ప్రసాదాన్ని తయారు చేయాలి. ఇలా చేసిన ప్రసాదం అమృతంలా ఉంటుంది. ఇది రుచికే కాదు ఆరోగ్యానికి కూడా మేలును ఇస్తుంది. ఇక ఈ విధంగా మనం పూజలు చేసి నైవేద్యాన్ని సమర్పిస్తే తులసి దళాలను సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున తులసి చెట్టు నుండి తులసి ఆకులను కోయకూడదు. కానీ తొలి ఏకాదశి రోజు కంటే ముందు రోజే తులసి దళాలను ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో నుండి ఈ దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి తులసి దళాలను అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వాటిని మనం తొలి ఏకాదశి రోజున ముందే.
తెంపి పెట్టుకోవాలి తప్ప అదే రోజు మాత్రం తెంపి పెట్టడం అసలు మంచిది కాదు. రాగి ఆకుల్ని కూడా తొలి ఏకాదశి కంటే ముందు రోజే మీరు ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇక తొలి ఏకాదశి రోజున దానిమ్మ పండ్లు లేదా ఇతర ఏవై ఏవైనా పండ్లు ఫలాలు తినడం మంచి ఫలితాన్ని ఇస్తాయి. విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పండ్లను సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున ఇలా విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పూలు పండ్లను సమర్పించడం వల్ల సకల దారిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే మరి ఏ కూర ఇంట్లో వండకూడదు అంటే గనుక ఇంట్లో పొరపాటున మర్చిపోయి కూడా తొలి ఏకాదశి రోజున ఎవ్వరు కూడా మాంసాహారాన్ని కానీ లేదా చేపలు, గుడ్లు, చికెను ఇలాంటి మాంసాహారాలు అసలు ఇంట్లో వండకూడదు, తినకూడదు. వండినా తిన్నాక దారిద్రాలుగా మారిపోతాయి. తొలి ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి రోజున ఉపవాసంతో ఉండడం ఉత్తమం ఫలితాలను ఇస్తాయి. ఒకవేళ తినవలసిన వచ్చిన ఆరోగ్యం సమస్యలతో ఉన్నవారు కావచ్చు, లేదా ఆహారం తినకుండా ఉండలేకుండా ఉండేవారు కావచ్చు. వారు ఉల్లి వెల్లి అన్నిటిని కూడా చేసి వంటలు తయారు చేసి అప్పుడు తినాలి. వెల్లి కానీ ఉల్లి కానీ తినకూడదు. లేకపోతే తొలి ఏకాదశి రోజున హాలాహలం మద్యం అసలు ఉండకూడదు. ఇలా ఎవరి ఇంట్లో అయితే తొలి ఏకాదశి రోజున శంకు శబ్దాన్ని చేస్తారో, కర్పూర హారతిని విష్ణుమూర్తికి సమర్పిస్తారో, తులసిని భక్తిగా పూజిస్తారు, తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తారో అలాంటి వారికి దారిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు తొలి ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు కూడా అత్యంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ విధంగా తొలి ఏకాదశి రోజు మర్చిపోయి కూడా ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు. ఇది చాలా పవిత్రమైనటువంటి పండగ కాబట్టి ఈ రోజున తీపి వంటలు చేసుకోవచ్చు. తొలి ఏకాదశి రోజున మనం ఏ వంట ఇంట్లో చేసుకోకూడదు తెలుసుకున్నాం కదా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.